పాలమూరు పట్టణం అన్ని వైపుల నుంచి శరవేగంగా అభివృద్ధి చెందుతుందని, ప్రజల అవసరాలను పూర్తి స్థాయిలో తీర్చేందుకు మరిన్ని నిధులు అవసరమవుతాయని mahabubnagar MLA యన్నం శ్రీనివాస్ రెడ్డి పేర్కొన్నారు. పట్టణంలోని పన్నెండు, పదమూడు, ఇరవై, ముప్పై ఎనిమిది, నలభై ఒక్క వార్డులలో విస్తృతంగా పర్యటించి దాదాపు ఆరు కోట్లతో చేపట్టనున్న అభివృద్ధి కార్యక్రమాలకు ఆయన శంకుస్థాపన చేశారు. సీసీ రోడ్లు, డ్రైనేజీలతో పాటు అవసరమున్న ప్రాంతాల్లో కమ్యూనిటీ హాళ్ల నిర్మాణానికి కృషి చేస్తామన్నారు. మహిళా సంఘాలు పటిష్టంగా ఉన్న సమావేశాలు నిర్వహించుకునేందుకు స్థలం లేదని పలు వార్డుల మహిళల నుంచి వినతులు రాగా ఆయా కాలనీలలో అందుబాటులో ఉన్న ప్రభుత్వ స్థలాలను గుర్తించి వాటిలో కమ్యూనిటీ హాళ్ల నిర్మాణానికి వెంటనే నిధులు మంజూరు చేస్తామని ఎమ్మెల్యే ప్రకటించారు. చాలా ప్రాంతాల్లో ప్రైవేటు భూముల్లో లేఅవుట్లు చేయగా మున్సిపాలిటీకి అప్పజెప్పిన ఖాళీ స్థలాలలో కమ్యూనిటీ హాళ్ల నిర్మాణాన్ని చేపట్టేందుకు తగిన ప్రణాళికలు రూపొందించాలని ఆయన మున్సిపల్ కమిషనర్ మహేశ్వర్ రెడ్డిని ఆదేశించారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి దాదాపు నూట యాభై కోట్లతో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నా పట్టణ విస్తీర్ణం పెరుగుతుండటం వల్ల పూర్తి స్థాయిలో ప్రజల అవసరాలు తీర్చలేకపోతున్నామన్నారు. పాలమూరును మరింత అభివృద్ధి చేసేందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ఒప్పించి మున్సిపల్ కార్పొరేషన్ గా మార్చేందుకు అనుమతులు పొందామని, అందువల్ల పెద్ద ఎత్తున నిధులు పాలమూరుకు వస్తాయని, అన్ని వార్డుల ప్రజల వినతులతో పాటు పూర్తి స్థాయిలో మౌలిక సదుపాయాల కల్పనకు ప్రణాళికలు రూపొందించి ముందుకు సాగుతామని ఎమ్మెల్యే శ్రీనివాస్ రెడ్డి ప్రకటించారు. ఆయా కార్యక్రమాలలో MUDA chairman Laxman Yadav, municipal chairman Anand Kumar Goud, ఆయా వార్డుల కౌన్సిలర్లు ఉమర్, అనంతరెడ్డి, గంజి వెంకట్రాములు, మున్సిపల్ కమిషనర్ మహేశ్వర్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, వార్డు ప్రజలు, పెద్ద ఎత్తున మహిళలు పాల్గొన్నారు.